హాయ్ ఫ్రెండ్స్, ఎప్పుడూ ఒకేలా కాకుండా పాతకాలం పద్ధతిలో ఒకసారి గోంగూర పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూడండి. ఇప్పుడు ముందుగా తాజా ఎర్ర గోంగూరను తీసుకొని కాడల నుంచి ఆకులను వేరు చేసుకొని ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు ఆ గోంగూర ఆకులను శుభ్రంగా కడిగి వాటర్ పోయేలా ఒక జాలి గిన్నెలో వేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో కడిగి పెట్టుకున్న గోంగూర ఆకులు, పచ్చిమిర్చి తుంపులు, పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు, పసుపు, ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, టమాటా ముక్కలు వేసుకోవాలి. అలాగే ఆ మిశ్రమంలోకి ఒక టీ గ్లాస్ వరకు వాటర్, జీలకర్ర యాడ్ చేసుకొని స్టవ్ను లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ బాగా మగ్గే వరకు ఉడికించుకోవాలి. ఇలా మగ్గించుకునే క్రమంలో మధ్య మధ్యలో మూత తీసి కలుపుకోవాలి. గోంగూర మిశ్రమం మగ్గేలోపు కర్రీలోకి కావాల్సిన ప్రత్యేకమైన మసాలా పొడిని సిద్ధం చేసుకోవాలి. ఇప్పుడు చిన్న కళాయి పెట్టుకొని మెంతులు, ధనియాలు, మిరియాలు, ఎండుమిర్చి వేసి లో ఫ్లేమ్లో అవన్నీ మాడకుండా దోరగా వేయించుకోవాలి. అవన్నీ లైట్గా వేగిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తని పొడిలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఉడుకుతున్న గోంగూర మిశ్రమం మెత్తగా ఉడికినాక స్టవ్ ఆఫ్ చేసుకొని మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పొడి, రుచికి తగినంత ఉప్పు వేసుకొని అంతా బాగా కలిసేలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసి ఆవాలు చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. అవి వేగాక ఎండుమిర్చిని ముక్కలుగా తుంపి వేసుకోవాలి. అలాగే కరివేపాకు వేసుకొని వేయించాలి. తాలింపు చక్కగా వేగిన తర్వాత అందులో ముందుగా మ్యాష్ చేసి పెట్టుకున్న గోంగూర మిశ్రమాన్ని యాడ్ చేసుకొని కలిపి స్టవ్ ఆఫ్ చేసుకుంటే చాలు. అంతే అండి, ఎంతో రుచికరంగా ఉండే నోరూరించే గోంగూర కర్రీ రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.